వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. అదేమిటంటే 5 మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ను ఆ పార్టీకి నియమించాడు. మొత్తం andhrapradesh లో జిల్లాలన్నింటినీ కలిపి 5 జోన్లుగా విభజించాడు. 5 జోన్లకు YSRCP మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్లుగా 5 మహిళల్ని ఆయన ఎంపిక చేయడం జరిగింది. బహుశా ఇది andhrapradesh లో లేదా ఇతర దేశంలోని ఏ రాజకీయ పార్టీ మహిళలకు ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని వర్కింగ్ ప్రెసిడెంట్స్ గా నియమించిన సందర్భం ఏ రాజకీయ పార్టీకి లేదని చెప్పుకోవాలి ఇప్పటి వరకు. దీన్ని చూస్తే 5 జోన్లలో జోన్ 1 చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి. దీనికి వచ్చేసి ఎర్లి అనురాధ అనే ఆమెను అనకాపల్లి జిల్లా నుంచి ఆమెను ఎంపిక చేశారు. అట్లాగే zone 2 Kakinada, doctor BR Ambedkar Konaseema, east Godavari, west Godavari, ఏలూరుకు వచ్చేసి వంగ గీతని ఎంపిక చేశారు. ఆమె కాకినాడ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది. అట్లాగే జోన్ 3లో కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, దీనికి వచ్చేసి ఉప్పాల హారికను నియమించారు. జోన్ 4లో ప్రకాశం, ఎస్పీఎస్ నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి. జోన్ 4కు వచ్చేసి కాకాని పూజితని నియమించారు. జోన్ 5కి వచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలకు వచ్చేసి ఎస్వి విజయ మనోహరిని నియమించారు. ఇంతమంది వర్కింగ్ ప్రెసిడెంట్స్ గా ఆయన నియమించడం జరిగింది. అంటే మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంపార్టెన్స్ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే కనుక ఒక అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు హోదాలో వీళ్లకు ఆ గౌరవ మర్యాదలు దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల మీద మహిళలకు సంబంధించిన కార్యక్రమాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టేసి వాటి మీద వర్క్ చేస్తారని మనం చెప్పుకోవచ్చు. దీని వెనకాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యూహాత్మకమైన నియామకం అని మనం చెప్పుకోవచ్చు ఈ నియామకాలన్నీ. కాబట్టి భవిష్యత్తులో జగన్ వ్యూహం ఎలా ఉండబోతుంది, ఇంకా పార్టీలో ఎటువంటి మార్పులు చేర్పులు తీసుకుపోతున్నారో రాబోయే రోజుల్లో చూద్దాం.